హాయ్ అండి. చిన్న చిన్న కంటైనర్లో మనం మల్లె మొక్కలు వేసుకున్నా సరే మొక్క ఎంత చిన్నదైనా పూత ఘనంగా వస్తుందండి మనం ఇప్పుడు చూపించబోయే ఈ ఫెర్టిలైజర్ వల్ల. చాలామందికి పెద్ద పెద్ద మల్లె చెట్లు ఉండవు కదా, చిన్న చిన్న కుండీల్లో చిన్న చెట్లు ఉన్నా సరే మంచి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ చూపిస్తున్నాను. చక్కగా పూలు వచ్చేస్తాయి అన్నమాట దానికి మల్లెపూలు. ఫెర్టిలైజర్ వల్ల చిన్న చిన్న కంటైనర్లో కూడా మొక్కలు ఎంతో బుషీగా చాలా అందంగా ఫ్లవరింగ్, మొక్క కూడా చాలా చక్కగా గ్రీన్గా కూడా ఉంటుంది. చాలామందికి ఒక కోరిక ఉంటుంది కదా, మల్లె మొక్క విరజాజి మొక్క పెంచుకోవాలి, ఎక్కువ ఎక్కువ పూలు కోసుకోవాలి అని. అలా ఈ ఫెర్టిలైజర్ వల్ల గుత్తులు గుత్తులుగా మల్లెపూలు రావడమే కాకుండా మొక్క కూడా బుషీగా గ్రీనరీగా ఉంటుంది. సైజు, పూల సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. మనం ఇప్పుడు ఇచ్చే ఫెర్టిలైజర్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనమాట. దీనివల్ల మొక్క హెల్తీగా ఉంటుంది, బుషీగా పెరుగుతుంది, ఫ్లవరింగ్ కూడా చక్కగా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఏ ఫెర్టిలైజర్ అయినా సరే మనం ఆర్గానిక్గా ప్రిపేర్ చేస్తాం. మనం కిచెన్లో వేస్ట్గా ఇది పాడైపోయింది అన్న వస్తువుని మాత్రమే మన గార్డెన్లో ఉపయోగిస్తాం. ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఈజీ ఈజీగా సింపుల్ సింపుల్గా బయట నుంచి వెళ్ళి కొనుక్కొచ్చేవి ఏవి కాకుండా మన గార్డెన్లో ఎప్పుడు అలాగే చెప్తాం కదా తెలుగు గార్డెన్లో, అది మాత్రం నేను చాలా సంతోషపడతాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇలా ఈజీ ఈజీ టిప్స్ చాలా తొందరగా చక్కగా మన తెలుగు గార్డెన్ క్లిక్ చేయంగానే చక్కగా వచ్చేస్తాయి. ఎప్పుడు కూడా మనం పూలు పూసే మొక్కలకి ఏదో ఒక ఫెర్టిలైజర్ మార్చి మార్చి ఇస్తూ ఉంటాం. మనం కర్రీస్ ఎలా మార్చి మార్చి తింటాం, మనం ఫుడ్ ఎప్పుడు ఒకటే తినం కదా, అలాగే మొక్కలకి కూడా ఎప్పుడు మార్చి మార్చి ఫెర్టిలైజర్స్ మనం ఇస్తూ ఉంటే మంచి ఫ్లవరింగ్ వస్తుంది. మనకి బలమైన ఫుడ్ తీసుకున్నప్పుడు మనకి పోషణ అందితే మనం ఎంత హెల్తీగా ఉంటామో అదే విధంగా మొక్కలకి కూడా మనం రిచ్ ఫుడ్ ఇచ్చినప్పుడు మాత్రం మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇంకా రిచ్ ఫెర్టిలైజర్ ఇవ్వమన్నారు కదా అని Npk ఉండేవన్నీ కొనుక్కొచ్చి ఇవ్వటం వల్ల మట్టి యొక్క బలం కూడా తగ్గిపోతుంది, మొక్క హెల్తీగా పెరగదు. ఆర్గానిక్గా ఇచ్చినప్పుడు మాత్రమే మట్టి బలం పెరిగి ఎర్త్వార్మ్స్ అన్నీ అభివృద్ధి చెంది మన మట్టి గుల్లగా ఉండి ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్లనే జరుగుతుంది. అది కూడా మనం న్యాచురల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే మనం ప్రిపేర్ చేసి ఇవ్వాలి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాకు చిన్న చిన్న కంటైనర్లలో కూడా మల్లె మొక్కలు ఈ రైనీ సీజన్లో నేను ఎక్కువ ఎక్కువ ఒక్క మొక్కకి 2 మొక్కలు చక్కగా ప్రిపేర్ చేసేసుకుంటాను.
ఈ ఉన్న మొక్క నుంచే ఇంతంత స్టెమ్ తీసేస్తాను. ఆ స్టెమ్ని సాయిల్లో గుచ్చేస్తే నాకు new plant, new growth start అయిపోతుంది. ఇప్పుడు మొన్నటిదాకా నేను ఈ చెట్టు చూపించాను మీ అందరికీ వీడియోలో, చక్కగా ఫ్లవరింగ్ ఉంది కదా. ఇప్పుడు నేను దీన్ని ప్రూమింగ్ చేసేసాను అనమాట, అందుకని ఫ్లవరింగ్ అంతా లేదు. అలా చిన్న కంటైనర్లో అయినా మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్తోనే మొక్క చక్కగా ఎదుగుతుంది. చూసారా, మనం ప్రతి చోట ప్రూమింగ్ చేసిన చోటల్లా చిగురు వచ్చింది. చిగురు వచ్చింది అంటే అక్కడ మొగ్గ రెడీ అవుతోంది అని అర్థం అనమాట. అందుకని మనం ఇచ్చే ఫెర్టిలైజర్ వల్లే ఇలా చక్కగా చిగుర్లు పెట్టుకుంటూ మొగ్గలు వేసుకుంటూ హెల్దీగా ప్లాంట్స్ బుషీగా వచ్చేస్తాయి. మనం ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఇలా పువ్వులు పూస్తూ ఉంటే ఆనందం మామూలుగా ఉండదు కదా, వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ఎంత ఆనందం అంటే, ఇవి గోవర్ధనం ప్లాంట్ అంటారు చూసారా, అది చక్రవర్ధనం. ఈ ఫ్లవర్స్ అన్నీ చక్రాలు చక్రాల్లాగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వీడియోలో చూపిస్తూ ఉంటాను వీటిని. మొక్క ఆ మొక్క అని కాదు ఫ్రెండ్స్, ఇంకా పూల మొక్కలు చూసారా, కనకాంబరాలు, ఇది లక్ష్మీ కనకాంబరాలు అంటారు ఫ్రెండ్స్. ఆరెంజ్ కలర్లో ఉంటాయి ఇవి. పెద్దగా పూస్తున్నాయి, రెడ్ కలర్లో ఉంటున్నాయి ఫ్రెండ్స్. అసలు ఇవి చాలా బాగుంటున్నాయి. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్తోనే ఇంత చక్కటి ఫ్లవరింగ్ వస్తుంది. ఇప్పుడు మనం చూపించబోయే ఫెర్టిలైజర్ కనుక మొక్కలకి ఇస్తే కనుక ఇలా ఫ్లవరింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. మందార మొక్కలు ప్రూమింగ్ చేసేసాక నాకు ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి, మొగ్గలు కూడా వస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది. చాలా రిచ్ ఫెర్టిలైజర్ అనే చెప్పాలి ఇది. ఇది ఫ్రెండ్స్ ఫెర్టిలైజర్. ఈ ఫెర్టిలైజర్ అంటే నైట్రోజన్, పొటాషియం, చెప్పాలి అంటే టోటల్గా Npk ఫుల్గా ఉన్నటువంటి ఫెర్టిలైజర్ అనే చెప్పాలి. ఈ ఫెర్టిలైజర్ ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్స్. ఇది బాగా మాగిన దానిమ్మ పండు. మనం ఇంట్లో తినటానికి తెచ్చుకున్నప్పుడు 1-2 మిగిలిపోతాయి కదా, మెత్తగా అయిపోతాయి, పాడైపోతాయి, అవి మనం తినము కదా. అది మన మల్లె మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. నేను ఒక ఫుల్ కాయ తీసేసుకున్నాను, అంటే ఇంత సైజు ఉంటుంది, ఆ కాయ మొత్తం తీసేసుకున్నాను. చాలా మెత్తగా అయిపోయింది. చూసారా వాటి పల్పు అవన్నీ ఎలా కనపడుతున్నాయో, ఇవన్నీ మెత్తగా పిసికేసాను అనమాట. చాలా చక్కగా కలర్గా, ఎంత కలర్గా ఉందండి. రిచ్ Npk ఉన్న ఫెర్టిలైజర్ అనే చెప్పాలి. ఇది మన మల్లె మొక్కకి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని నేను ఇలా స్మాష్ చేసేసాను, అలా అయిపోయింది. ఇంకా గింజలు కూడా కనబడుతున్నాయి కదా. మీరు ఎలా ప్రిపేర్ చేయాలి అంటే, మీరు దీన్ని తీసుకొని ముందు మెత్తగా స్మాష్ చేసేసాక 1 అవర్ ఇలా పర్మెంట్ చేయాలి. 1 అవర్ తప్పకుండా పర్మెంట్ చేసి మొక్కలకి ఇచ్చేటప్పుడు డైల్యూట్ ఏమీ చేయక్కర్లేదు. డైల్యూట్ చేయకుండానే ఫిల్టర్ మాత్రం చేసుకోండి. ఈ గింజల వల్ల ఏమైనా మళ్ళీ ప్లాంట్స్ రావచ్చు, వస్తే కాస్త మీరు డైల్యూట్ చేయక్కర్లేదు, కానీ ఫిల్టర్ చేసుకుంటే చాలు. ఫిల్టర్ చేసి జాలీతో ఇది మొక్క మొదట్లో పోసేయడమే. 1 అవర్ మాత్రం కంపల్సరీ పర్మెంట్ చేయాలన్నమాట. ఈ ఫెర్టిలైజర్ పూలు పూసే ఏ మొక్కకైనా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఒక్క మల్లె మొక్కకే కాదు, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇది రిచ్ Npk ఫెర్టిలైజర్. ఇది మందార మొక్కలకి ఇవ్వచ్చు, కూరగాయ మొక్కలకి ఇవ్వచ్చు, ఆకుకూరల మొక్కలకి ఇవ్వచ్చు. అసలు ఎంత బాగా మాగిపోయినాయో చూడండి. అంటే బాగా పండిపోయి పాడైపోయినది కదా అది. అది మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా దీన్ని ఏమీ డైల్యూట్ చేయను కూడా చేయక్కర్లేదు. దీన్ని మనం మన మొక్కలకి ఇవ్వటం వలన ఇంకా పొటాషియం, కాల్షియం మొక్కలకి ఒకటేంటి Npk గుణాలన్నీ కూడా ఈ దానిమ్మలో ఉంటాయి. దానిమ్మ మనం తింటే కూడా చాలా బ్లడ్ పడుతుంది. బ్లడ్ లేని వాళ్ళకి ఎక్కువగా ఏం తినమంటారు? దానిమ్మ గింజలు తినండి, చాలా బాగా పనిచేస్తుంది అంటారు కదా. మొక్కలకి ఇంకా బాగా పనిచేస్తుంది. మనకే కాదు మొక్కలకి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దానిమ్మ పండు అనేది మన ఇళ్లలో ప్రతి వాళ్ళకి అవైలబుల్గా ఉండేది. అంటే నేను కొని తీసుకొచ్చి ఇవ్వమని చెప్పనండి. మనం తిన్నప్పుడు ఏదైనా వేస్ట్ అయిపోతుంది అంటే అది పారేయకుండా డస్ట్బిన్లో వేయకుండా మనం మన మొక్కలకి ఇవ్వటం. ఎప్పుడైనా ఆర్గానిక్గా ప్రిపేర్ చేసినప్పుడు అది మన మొక్కలకి ఇస్తే మొక్కలు చాలా బాగా అబ్జర్వ్ చేసుకొని మనకి మంచి ఫ్లవరింగ్ అనేది ఇస్తాయి. మనం ఆర్గానిక్గా ఇస్తున్నాం కాబట్టి చక్కటి రిజల్ట్ ఉంటుంది. తప్పకుండా ఇది మీరు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి అంటే రోజు మార్చి రోజు, ఒక రోజు ఇచ్చి మళ్ళీ ఒక రోజు వదిలేసి ఇంకొక రోజు ఇవ్వచ్చు. అలా మీకు ఈ టైంలో ఇంకో గ్యాప్లో ఇంకేదైనా ఫెర్టిలైజర్ ఉంటే దాన్ని కూడా మీరు మొక్కలకి ఇవ్వచ్చు. ఈ ద్రావణాన్ని మనం ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకోక్కర్లేదండి. ఎప్పుడు పాడైపోతే అప్పుడు అప్పటికప్పుడు ఇచ్చేసి ఒక గంట పర్మెంట్ చేసి ఇచ్చేయడమే. మనం ఫ్రిడ్జ్లో పెట్టినవి ఏవి కూడా ఇవ్వకూడదు. అలా అని బయట కూడా అక్కర్లేదు ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసి మన మొక్కలకి ఫ్రెష్గా నేనైతే అలా అందిస్తాను. కాకపోతే మీరు నీడలో ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లో వాటిల్లో పెట్టద్దు, నీడలో ఉంచుకోవచ్చు. తర్వాత ఏదైనా షేడ్ ఏరియాలో ఉంచుకోవచ్చు. వర్షం పడని చోట జాగ్రత్తగా పెట్టుకొని 2 డేస్కి ఒకసారి ఇచ్చుకోవచ్చు. మీకు ఎక్కువ దానిమ్మ పళ్ళు ఉండిపోయి పాడైపోయి మీరు వేస్ట్ చేసుకోలేక ఇలా ఫెర్టిలైజర్ చేసి పక్కన అయితే పెట్టుకుని ఉంచుకోవచ్చు. కానీ అలా పక్కన పెట్టేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క వేస్తే కనుక పాడవకుండా ఉంటుంది జ్యూస్. ఈ ద్రావణాన్ని మందార మొక్కలకి ఇవ్వచ్చు, గులాబీ మొక్కలకి ఇవ్వచ్చు, ఏ మొక్కలకైనా చక్కగా పూలు పూసే మొక్కలన్నిటికీ ఇవ్వచ్చు. Npk రిచ్ Npk అన్నమాట ఇది. దీన్ని ఫిల్టర్ చేశారనుకోండి, ఇదంతా మళ్ళీ కొంచెం వాటర్ పోసి మళ్ళీ ఒక 1 డే పర్మెంట్ చేసి మళ్ళీ మొక్కలకి ఇవ్వచ్చు. ఫిల్టర్ చేయకుండా మేము ఇలాగే ఇచ్చేసుకుంటాము అంటే అలా కూడా ఇచ్చేయచ్చు. ఎలా ఇచ్చినా ఇబ్బంది లేదు, మీ వీలుని బట్టి ఇచ్చేయండి.
ఇంకా ఏ సమయంలో ఇవ్వాలి? రైన్ పడుతున్నప్పుడు ఇవ్వకండి ఫ్రెండ్స్. ఈవినింగ్ టైముల్లో ఇవ్వండి, మార్నింగ్ టైముల్లో ఇవ్వండి. రైన్ లేనప్పుడు చూసి చాలా కొంచెం కొంచెం. ఈ గ్లాస్ ఉంది చూడండి, నా దగ్గర ఒక పెద్ద గ్లాస్ ఉంది. ఇక్కడ ఒక కాగడా మల్లె మొక్క ఉంది. కొంచెం కొంచెం అంతే, అంతకన్నా ఎక్కువ. ఇక్కడ చిన్న చిన్న మల్లెపూల మొక్కలు ఉన్నాయి. ఇక్కడ ఒక మల్లె మొక్క ఉంది. ఏదైనా చాలా కొంచెం అన్నమాట. మందార మొక్క ఉంది, మందార మొక్కకు కూడా కొంచెం ఇవ్వచ్చు. ఇక్కడ బాటిల్లో లిల్లీ ఉంది ఫ్రెండ్స్, దానికి కూడా కొంచెం. ఏదైనా కాస్త కాస్త ఇచ్చుకుంటూ రావడమే.
చాలా కొంచెం కొంచెం అలా ఇస్తూ వెళ్తాం. సో ఫ్రెండ్స్, మీకు ఈ ఫర్టిలైజర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్.
ఇంకా ఈ ఫెర్టిలైజర్ ఎలా ఉంది, మీ మొక్కలకి ఇచ్చాక గ్రోత్ ఎలా ఉంది, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పెద్ద కష్టమైంది ఏది కూడా మీకు షేర్ చేయటం లేదు. అది ఒక్కసారి చూసుకొని ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. రిచ్ Npk ఇది మీ మొక్కలకి ఇచ్చారంటే పూలు పెద్ద సైజులో గుత్తులు గుత్తులుగా పూస్తాయి ఫ్రెండ్స్. Thanks for watching.